తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. కుంభరాశి వారికి గనక మనం చూసుకుంటే ఉగాది నుంచి, అది కూడా రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు కెరీర్లో ఏ విధంగా ఉండబోతుంది అండ్ వాళ్ళకి సూటబుల్ కెరీర్ ఏంటి, ఫ్రెషర్స్ ఎవరైనా ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అని అంటే వారికి ఏ విధంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి ఎలా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. హలో ఉమా గారు.
హలో నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం, ఎస్పెషల్లీ కెరీర్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే విమెన్కి కుంభరాశి వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉంటుందని?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము ఎస్పెషల్లీ కెరీర్ గురించి అండి. కెరీర్ ఆస్ట్రాలజీ నార్మల్గా చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అన్ని అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ గురించి చెప్తుంది. కెరీర్ ఆస్ట్రాలజీ వాళ్ళు చేసేటువంటి వృత్తిని ఎస్పెషల్గా ఫోకస్ చేసి చెప్పేటువంటిది కెరీర్ ఆస్ట్రాలజీ. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎందుకు పుట్టారో, నేను ఎందుకు పుట్టానో తెలుసుకోవాలని ఒక జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జన్మ రహస్యం తెలుసుకునేటువంటి గ్రహాన్ని ఆత్మకారక గ్రహము అని జ్యోతిష్ శాస్త్రం వేదిక ఆస్ట్రాలజీ చెబుతోంది. నేను పుట్టి ఏ పని చేయడం కోసం నేను పుట్టానో, ఏ పని చేస్తేనే సక్సెస్ అవుతాను, అదే కెరీర్ అండి. ఆ కెరీర్ కోసం మనం ఏం పని చేయాలో తెలుసుకోవడానికి, ఎటువైపు వెళ్తే సక్సెస్ అవుతానో తెలుసుకోవడం కోసం చెప్పేదే అమాత్యకారక గ్రహము. అయితే ఈ అమాత్యకారక గ్రహంతో పాటు ఇండివిజువల్ చార్ట్లో హోరోస్కోప్లో సెకండ్, సిక్స్త్ అండ్ టెన్త్ లార్డ్ను అనుసరించి కొన్ని గుణాలను జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. అయితే అవి సత్వ, రజస్, తమో గుణాలు, పైగా సర్వగుణంతో సహా. ముందుగా సత్వగుణం అనుకోండి. సత్వగుణంలో ఎక్కువగా బ్రెయిన్ యాక్టివిటీ, తెలివితేటలతో ఎక్కువగా పనిచేసేటువంటి వృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ టీచర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు అవ్వచ్చు, పురాణాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, లేకపోతే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అవ్వచ్చు, తత్వవేత్తలు అవ్వచ్చు, లేకపోతే కూర్చుని చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు, కూర్చుని చేసేటువంటి పనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదు, ఓన్లీ తెలివితేటల మీద కూర్చుని పనిచేసేటువంటి వృత్తుల్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళని సత్వగుణ సంపన్నులు అంటారు. ఇంకా రెండవది రజోగుణ సంపన్నులు. వీళ్ళు బ్రెయిన్ యాక్టివిటీతో పాటు ఫిజికల్ యాక్టివిటీతో సహా ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వీళ్ళల్లో పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు, తర్వాత చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎక్కువ ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. తర్వాత చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇందులోనే ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇందులోనే ఉంటారు. తర్వాత ఇంకా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు బ్రెయిన్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ రెండింటితో సహా చేసేటువంటి టాప్ యాక్టర్స్ అందరూ కూడా ఇందులోనే, ఈ యొక్క రజోగుణ సంపన్నంలోనే వాళ్ళు ఉంటారు.
ఈ రజోగుణ సంపన్నులు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, because రెండిటి యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక మూడోది తమోగుణ సంపన్నులు. ఈ తమోగుణ సంపన్నులు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి కార్మికులండి, కర్మాగారాల్లో పనిచేసే వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఆఫీస్ బాయ్స్, తర్వాత క్లర్క్స్ అవ్వచ్చు, లేకపోతే అసిస్టెంట్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వర్కర్లు, లేకపోతే ఎక్కువగా జైల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్సు, లేకపోతే ఇంకా అలా కష్టాన్ని నమ్ముకున్న రైతులు, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి కంప్లీట్గా ఇంకా వాళ్ళ కష్టం కష్టం మీదే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి ఉంటారు. ప్రతి వాళ్ళు మనకి నిత్యం మనం కనిపించే మన జీవితంలో మనం బయట చూసేటువంటి కష్టాన్ని నమ్ముకునే చిన్న చిన్న ఆటో వర్కర్లైనా, లారీ తోలుకునే వాళ్ళైనా, బస్ డ్రైవర్స్ అయినా, లేక కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు బ్రతకాలి. ఇక నాలుగవది సర్వగుణ సంపన్నులండి. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళకి సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా వీళ్ళకి క్యాపబిలిటీ ఉంటుంది. అవసరం బట్టి వాళ్ళు తెలివితేటలతో అయినా పనిచేయగలరు, ఫిజికల్ యాక్టివిటీతో అయినా పనిచేయగలరు, రెండూ కలిపి కూడా వాళ్ళు వర్క్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. ఎక్కువ మంది సర్వగుణ సంపన్నులు ఫిలిం ఇండస్ట్రీలో మనకి కనబడుతూ ఉంటారు. ఒక గొప్ప యాక్టర్ యాక్టింగ్ చేస్తూనే బిజినెస్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు నడపడము, కొంత ఎంతోమందికి పని ఇవ్వడము లాంటివి ఎన్నో రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఉదాహరణకి ఒక జాబ్ చేస్తూ, ఒక బిజినెస్ పెట్టుకుని, ఒక ఇంటి రెంటల్ ద్వారా ఒక చిటీ వ్యాపారం నడుపుతూ, ఇంకొక వ్యాపారము, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అలా నాలుగైదు పెట్టుకుని నడుపుతున్నారు అనుకోండి నాకు తెలివితేటలుగా, వాళ్ళని సర్వగుణ సంపన్నులు అంటారు. సో ఈ రకంగా ఈ యొక్క ఇంటర్నల్ జాతకం ఆధారంగా అమాత్యకారక గ్రహాన్ని బేస్ చేసుకుని second, sixth and tenth lord ద్వారా వాళ్ళ గుణాల బట్టి ఎవరు ఏ ఏ వృత్తిలో రాణిస్తారో నిర్దేశించి మనం చెప్పచ్చు.
సో ఈ నాలుగు గుణాల్లో కనుక మనం చూసుకుంటే వారికి ఎక్కువగా సూట్ అయ్యేటువంటి గుణం ఏ విధంగా ఉంటుంది అండ్ కెరీర్లో ఎటువైపు ఏ విధంగా వారు రాణించగలుగుతారు, కుంభరాశి మహిళలకు అసలు ఎలా ఉంటుంది ఈ ఉగాది నుంచి?
సత్వగుణ సంపన్నులండి. ఎందుకనంటే నాలుగు గుణాల్లో వీళ్ళకి సత్వగుణం చాలా బాగుంటుంది. ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్స్గా కుంభరాశి వాళ్ళు రాణిస్తారు. గొప్ప వక్తలుగా, గొప్ప ప్రవచనకర్తలుగా, గొప్ప మాట ధోరణితో వాళ్ళు పది మందిని ఆకట్టుకునే విధంగా, గొప్ప గొప్ప ప్రీచర్స్ కింద, గొప్ప గొప్ప టీచర్స్ కింద, గొప్ప గొప్ప ప్రొఫెసర్స్ కింద, గొప్ప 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 మహానుభావులు ఇంకా ఆ స్థాయిలోకి వీళ్ళు చేసే పని పది మందిని ఆకట్టుకునే విధంగా, ఇన్స్పైర్ చేసే విధంగా ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళకి సెకండ్ లార్డ్ గురుడు అవ్వడం వల్ల, సిక్స్త్ లార్డ్ చంద్రుడు అవ్వడం అవడం వల్ల, టెన్త్ లార్డ్ కుజుడు అవ్వడం వల్ల ఎక్కువ శాతం వీళ్ళు హోమ్ మేకర్స్గా ఇంట్లో ఉంటూనే వాళ్ళ యొక్క క్యాప్ కెపాసిటీని, సామర్థ్యాన్ని పెంచుకుని జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నంలో ఉంటారు. కొంతమంది మాత్రమే వీళ్ళు ఇంట్లో నుంచి ఫుడ్ బిజినెస్లు చేయడము, లేకపోతే ఈ వాళ్ళకి సంబంధించిన క్యాప్ కెపాసిటీ, వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ మీద ఆధారపడి వ్యాపారం చేయడం లాంటివి చేస్తారు. అండ్ మెజారిటీ ఆఫ్ పీపుల్ కూడా ఖచ్చితంగా వీళ్ళు కుజుడు అవుతున్నాడు కాబట్టి సాఫ్ట్వేర్ జాబ్స్, ఎందుకంటే టెన్త్ లాడు కుజుడు, తర్వాత మళ్ళీ గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నం చేసి మళ్ళీ విఫలం అయ్యి మళ్ళీ ప్రయత్నం చేయడము, మళ్ళా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి ఆసక్తి చూపించడము, ఆర్మీలో జాయిన్ అవ్వడానికి ఆసక్తి చూపించడము, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి ఆసక్తి చూపించడము, ఎలక్ట్రికల్ ఇంజనీర్స్గా ఎదగాలని ఆసక్తి చూపించడము, తర్వాత చెప్పాలంటే ఎక్కువ శాతము ఈ యొక్క ఫుడ్ బిజినెస్ చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం లాంటివి చాలా కనబడుతూ ఉంటాయి. కుంభరాశి వాళ్ళు ఎక్కువ శాతం ఇలాగే వర్కౌట్ అవుతుందండి వీళ్ళకి. ఎయిదర్ ఇంట్లోంచి వ్యాపారం చేయాలి, ఇప్పుడు నేను చెప్పిన జాబ్స్లో వెళ్ళాలి, లేకపోతే గొప్ప మహానుభావులుగా మనం ఇన్స్పైర్ అయ్యేటువంటి పర్సనాలిటీస్గా వీళ్ళని మనం చూడాలి జీవితంలో. ఇది మాత్రమే కుంభరాశి వాళ్ళు. ఒరిజినల్ లెవెన్త్ హౌస్ అండి. వీళ్ళు ఏం పట్టుకున్నది బంగారం అవుతుంది. ఇంటర్నల్ జాతకంలో దోషం ఉంటే ఏం చేయలేమనుకోండి, ఏది పట్టుకున్నా వాళ్ళు బంగారం అవుతుంది. మీరు ఒకటే ఫోకస్ చేయండి అమ్మా, మీకు పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ వాళ్ళని, ఆ కాంటాక్ట్స్ని మీరు సరైన పద్ధతిలో సద్వినియోగం చేస్తే మీ జీవితం అత్యున్నత శిఖరాలకు వెళ్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు చేయాల్సిందల్లా మీకున్న కెపాసిటీని పర్ఫెక్ట్ ప్లేస్లో ఇన్వెస్ట్ చేయడమే మీకు కావాలి. ఆ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలంటే మీకు పలుకుబడి ఉన్న వ్యక్తుల ద్వారా మీకు తెలుస్తుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అయితే దీంతో పాటు నాగరాజు గారు ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దాన్ని యాక్టివేట్ యాక్టివేట్ చేయాలి. అది యాక్టివేట్ చేయడం ఎలాగా, అసలు తెలుసుకోవడం ఎలాగా అంటే, కుంభరాశి వాళ్ళు మీరు ఎవ్వరు చూస్తున్నా మీ ఇండివిజువల్ హోరోస్కోప్ చూసుకోండి. అందులో the second highest degree ప్లానెట్ని అమాత్యకారక గ్రహం అంటారు. అంటే మీరు ఏది చేస్తే సక్సెస్ అవుతారని చెప్పేటువంటిదే ఆ గ్రహము. అది ఎక్కడ ఏ ప్లేస్మెంట్లో ఉంది, ఏ ప్లేస్లో ఉంది, ఎవరితో కలిసి ఉంది, దాని బలం ఎంత ఉందో తెలుసుకోవాలి. ఉదాహరణకి రవి ఉన్నాడనుకోండి, మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ ఫీల్డ్లోకి వర్క్ చేయడానికి, మెడికల్ ఫీల్డ్లో వర్క్ చేయడానికి, గోల్డ్ బిజినెస్ చేయడానికి ముందడుగు వేస్తారు. అదే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఫుడ్ బిజినెస్ చేయడానికి, రెస్టారెంట్లు నడపడానికి, లేకపోతే పాల వ్యాపారములు, ఐస్ క్రీమ్ బిజినెస్లు, రెస్టారెంట్, కెఫేన్లు కెఫేలు ఇవి నడ నడపడానికి మున్ ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కుజుడు ఉన్నాడు అనుకోండి, ఉద్యోగం చేయడానికి, కష్టపడడానికి, పది మందికి సేవ చేయడానికి, రక్షించడానికి, ఏదో విధంగా వాళ్ళ తాపత్రయం ఆ విధంగా ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ లాగా అక్కడ అలా ఉంటుంది. అదే బుధుడు ఉంటే ఖచ్చితంగా వ్యాపారం చేస్తారు. వెరీ షూర్ అమాత్యకారక గ్రహం బుధుడైతే వ్యాపారం చేస్తారు, లేకపోతే డాక్టర్ అవుతారు. రెండు ఖచ్చితంగా జరుగుతాయి. అదే గురుడైతే వడ్డీ వ్యాపారం చేయడం, ఫిలిం ప్రొడ్యూసింగ్ చేయడము, లేకపోతే ప్రొఫెసర్ల కింద, ఒక గొప్ప గొప్ప స్పిరిచువల్ టీచర్స్ కింద, గురువుల కింద రాణించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అది ఉమెన్ అయినా పర్వాలేదు, గురుమాత. అయితే శుక్రుడైతే కనుక ఖచ్చితంగా కళారంగంలో, సినిమాటిక్ ఫీల్డ్లో మీదైన ప్రతిభతో ప్రతిభతో ముందుకు వెళ్తారు. అదే శని అయితే ఉద్యోగం చేస్తారు, చిన్న ఉద్యోగం, చిన్న చిన్న ఉద్యోగాలు, అలాంటి చిన్న చిన్న ఉద్యోగాలు అంటే వర్కర్స్ కింద, క్లర్క్స్ కింద చిన్న చిన్న స్థాయిలో ఉద్యోగం చేస్తారు. రాహు అయితే ఎలక్ట్రానిక్ ఫీల్డ్లో అండ్ ఐఐటి ఫీల్డ్లో అద్భుతంగా రాణిస్తారు. కేతు అయితే కనుక టూరిజం లాగ్స్ చేయడము, సోషల్ మీడియాని వాడుకుంటూ డబ్బు సంపాదించడము, కేతుతో కంబైన్ అయినటువంటి గ్రహం మీద ఆధారపడి ఉంటుంది. అలాగా వాళ్ళు చేసేటువంటి వృత్తి ఈ గుణాన్ని అనుసరించి, వీళ్ళు ఏదైతే గుణానికి సంబంధించిన వాళ్ళు, సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు, ఈ గుణానికి సంబంధించి తరువాత వాళ్ళకున్న అమాత్యకారక గ్రహాన్ని అనుసరించి కనుక ముందుకు వెళ్తే ఒక హ్యూజ్ సక్సెస్ అనేది వీళ్ళకి కనబడుతుంది. ఒకవేళ జాతకంలో అమాత్యకారక గ్రహం వీక్గా ఉంటే ఖచ్చితంగా వీళ్ళ కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి, డౌన్ఫాల్ ఖచ్చితంగా కనబడుతుంది. ఆ డౌన్ఫాల్ రాకుండా ఉండాలంటే అమాత్యకారక గ్రహానికి సంబంధించిన పూజలు ఖచ్చితంగా ఆచరించాలి. మీ జీవితంలో ఒక సక్సెస్ లేదు, ఒక సెటిల్మెంట్ లేదు, ఒక అసంతృప్తి వెంటాడుతూ వేధిస్తూ ఉంది అనుకుంటే మీరు చేయాల్సిన పని సీక్రెట్ ఏమిటంటే మీ జాతకంలో ఉన్న అమాత్యకారక గ్రహాన్ని యాక్టివేట్ చేయండి. దాన్ని యాక్టివేట్ చేయడం, ఆ గ్రహానికి సంబంధించిన అధిదేవతకి సంబంధించిన పూజలు నిర్వహించడం వల్ల ఆ గ్రహం యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మీ జీవితము ఒక అత్యున్నత దారిలోకి వెళ్తుంది. దీంతో పాటు అతి ముఖ్యమైనది దశ అంతర్దశలు కూడా చాలా ముఖ్యమైనది. చాలామంది ఇక్కడే తప్పు చేస్తుంటారు. ఒక అద్భుతమైన వ్యాపార రంగంలో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది నాగరాజు గారు ఇండస్ట్రీస్ నడుపుతూ కూడా, ఫ్యాక్టరీస్ నడుపుతూ కూడా ఒక అద్భుతమైన వ్యాపారం చేస్తున్న వాళ్ళు దశ అంతర్దశలు బాలేక చాలామంది జాతకాలు చూపించేటువంటి దశ అంతర్దశలు చెప్పమంటారా? రాహు, కేతు, శని, ఈ మూడు అంతర్దశల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి. ఖచ్చితంగా జాతకం పట్టుకుని వస్తారు. నైంటీ ఎయిట్ పర్సెంట్ జాతకాలు ఈ మూడు అంతర్దశల్లో ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి ఖచ్చితంగా. ఆ దశల్లోనే వీళ్ళకి కష్టాలు వస్తాయి కాబట్టి ఆ దశల్లో ఉన్నప్పుడు అవి రాకుండా ముందు జాగ్రత్తగానే తగిన శాంతి పూజలు, ఏది కేతువుకి లక్ష్మీ గణపతి యాగము, రాహుకి చండీ యాగము, తర్వాత శనికి సుదర్శన యాగం లాంటివి చేయడం వల్ల ముందు జాగ్రత్తగా ఎలాంటి ఆపదలకి ఇరుక్కోకుండా కెరీర్ అనేది ఒక స్థాయిలో వెళ్ళిపోతుంది. అది చాలా ముఖ్యమైనది. అయితే ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్గా మనం మాట్లాడుకోవాల్సిన అంశము కుంభరాశి వాళ్ళకి ఈ మాసం చిట్ట చివరిలో షష్టగ్రహ కూటమి రెండవ స్థానంలో పడుతోంది. రెండవ స్థానం కెరీర్ కెరీర్ మీద, ఫైనాన్షియల్ మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. ఎవరైతే ఇప్పుడే విద్య కంప్లీట్ అయ్యి ఫ్రెషర్స్గా, బిగినర్స్గా జాబ్లోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి కాస్త అశుభ వార్త కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళకి అనుకున్న స్థాయిలో, ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దాంట్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఒక గ్రోత్ ఆగిపోవడము, ప్రాజెక్ట్స్ ఆగిపోవడము, జీతం పడకపోవడము, ఆర్థిక నష్టాలు కలగడము, ధన నష్టం చూడడము, లేకపోతే వీళ్ళ మాట, మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు మాట చాలా జాగ్రత్త. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కౌంట్ అవుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట మీదే మీ జీవితం ఆధారపడి ఉంటుంది. అయితే రాబోయే రోజుల్లో కూడా కుంభరాశి వాళ్ళకి పంచమ స్థానంలోకి గురుడు రాబోతున్నాడు.
సో గురుబలం అనేటువంటిది మే నెల తర్వాత యాక్టివేట్ అవ్వబోతోంది. ఈ యాక్టివేట్ అయ్యేటువంటి గురుబలాన్ని ఇంకా పెంచుకోవడం కోసం మీరు ఇండివిజువల్ జాతకం ద్వారా సంబంధించినటువంటి విశ్లేషణ చేసి దానికి సంబంధించిన పూజలు చేయండి. విశేషమైన అభివృద్ధి కనబడుతుంది, విశేషమైనటువంటి ఎక్సలెంట్ ఫ్యూచర్ మీకు కనబడుతుంది. అలా కలగాలి అంటే ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి అధిపతి శని కాబట్టి అండ్ లెవెన్త్ లార్డ్ కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేస్తే ఆ గురుబలం పెరిగే రోజులు రాబోయేవి మంచి రోజులు మే మే దగ్గర నుంచి కాబట్టి వా ఆ మంచిని, ఆ యొక్క శుభాన్ని, ఆ యోగాన్ని ఇంకా పరిపూర్ణంగా అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది. అది చాలా ముఖ్యమైనది. అయితే ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఒక నూట ఎనిమిది సార్లు ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మంత్రాన్ని కానీ, లేకపోతే ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని కానీ, ఓం శ్రీం ఐశ్వర్యలక్ష్మీ నమః అనేటువంటి మంత్రాన్ని కానీ జపం చేయండి. లేదు జపం చేయలేము, శ్రీం శ్రీం బీజాన్ని ప్రతినిత్యము శ్రీం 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 అనుకుంటూ ఉండండి. అద్భుతమైన శక్తి, అద్భుతమైన ధన సంపదలు కలుగుతాయి. ఐశ్వర్యత్వం మీకు అలవాటు అవుతుంది. దానివల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఎలా సార్ వీళ్ళకి ఆల్రెడీ ఫ్రెషర్స్ ఉంటారు, యాంగ్జైటీస్ ఉంటాయి, అంటే ఇప్పుడే పాస్ అయ్యి బయటకు వచ్చేటువంటి వాళ్ళు, దాంతోపాటు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పీపుల్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే డ్యూయల్గా వెళ్తూ ఉంటారు బిజినెస్లో కూడా.
అవునండి, అవును.
అంటే ఇయర్ మొత్తం చూసుకుంటే ఉగాది ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఎలా ఉండే అవకాశం ఉంటుంది వాళ్ళకి?
వీళ్ళకి ఫర్ సపోజ్ ఫ్రెషర్స్ మనం తీసుకుంటే విద్యా స్థానంలోనే ఇది పట్టబోవడం వల్ల విద్య పరంగా కూడా అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణత రాకపోవడం లాంటివి జరుగుతాయి. సో అక్కడ వీళ్ళకి ఫస్ట్ గండి పడడం లాంటివి జరుగుతుంది. దానివల్ల ఉద్యోగ దాని మీద ఆ దాని వల్లనే ఉద్యోగం మీద కూడా ఎఫెక్ట్ అనేది కనబడుతుంది, ఆ ప్రభావము. తరువాత ఉద్యోగం అప్పుడే వచ్చింది సంవత్సరము రెండు సంవత్సరాలు అనుకున్న వాళ్ళకి ఆదాయం తగ్గడము, లేకపోతే ప్రా ప్రాజెక్టులు రాకపోవడము, అభివృద్ధి లేకపోవడం లాంటివి జరుగుతాయి. ఇక ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పీపుల్ చాలా సంవత్సరాల నుంచి మేము ఉద్యోగంలో ఉన్నాం, థర్టీ ఫైవ్ టు ఫార్టీ వాళ్ళైతే ఆర్థిక ఇబ్బందులు, విపరీతమైన ఆరోగ్య సమస్యలతోనూ ఆర్థిక నష్టాలతోనూ ఒక అత్యాశకు వెళ్ళిపోయి నష్టపోయే అవకాశాలు చాలా ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ అండి. అయితే వీళ్ళకున్న మంచి యోగము మే తర్వాత గురుబలం పెరుగుతోంది కాబట్టి మళ్ళా బౌన్స్ బ్యాక్ అవుతారు, ఖచ్చితంగా అవుతారు. అలా అవ్వడానికి ఇంకా వాళ్ళు తారాస్థాయిలో నిలబడడానికి ఇంటర్నల్ జాతకం చాలా సపోర్ట్ అవుతుంది. ఇంటర్నల్ జాతకం లేకుండా మనం ఏ పరిహారాన్ని నిర్దిష్టంగా చెప్పలేము నాగరాజ్ గారు, ఖచ్చితంగా. సో దాని రీత్యా మాత్రమే మనం పరిహారాన్ని నిర్ణయించగలము.
అంటే విదేశీయానమైనా లేదంటే కెరీర్ గైడెన్స్కి సంబంధించిందైనా
తప్పకుండా ఏదైనా సరే ఇంటర్నల్ జాతకం మీద third, seventh and ninth, twelfth lord మీద ఆధారపడి ఉంటుంది. Three, seven, nine, twelve houses మీద ఆధారపడి ఉంటుంది.
ఏజ్ గ్రూప్ ప్రకారం కనుక మనం చూస్తే ఏ ఏజ్ వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి?
ఎక్కువగా వృద్ధులకి, అంటే బాగా చెప్పాలంటే ఇంకా థర్టీ ఫైవ్ దాటిన వాళ్ళకి ఆర్థిక సమస్యలు, ఇంకా బాగా చెప్పాలంటే వృద్ధులకైతే ఆరోగ్య సమస్యలు. ఆరోగ్యాన్ని మనం కాస్త పక్కన పెడితే ఇప్పుడు మనం మాట్లాడుకునే కెరీర్ కోసం కాబట్టి మధ్య వయసు ఉన్న వాళ్ళకైతే ఆర్థిక నష్టం, కెరీర్ పరంగా నష్టం పోవడం కానీ ఆర్థిక నష్టాలు కానీ చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అయితే ఎవరికి వారి వ్యక్తిగత జాతకం ప్రకారం మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాల కోసం అని చెప్పేసి చెప్పేసి చాలామంది అంటే కెరీర్లో సక్సెస్ అవుదాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదా ఏదన్నా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్కి సంబంధించిందైనా సరే, లేదా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించిందైనా సరే, మీలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్దాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ కూడా గోచార ఫలితము. ఎందుకంటే మీరు ఇప్పుడు వివాహం కోసం అన్నారు కదా, షష్టగ్రహ కూడా మీ సెవెంత్ హౌస్ మీద ప్రభావితం వల్ల వైవాహిక జీవితం కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇండివిజువల్ జాతకం తప్పకుండా చూసుకోవాలి. కంపాటబిలిటీ అవ్వచ్చు, వాళ్ళ దశ అంతర్దశలు D one D nine D ten chart, సమాత్యకారక గ్రహము, ఆత్మగ్రహ ఆత్మకారక గ్రహం ఇవన్నీ చూసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పకుండా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు. తప్పకుండా ఏదైతే మీ కోరిక ఉంటుందో, ఏదైతే మీ కష్టం ఉంటుందో దానికి తగినట్టుగా జాతకం ఏం చెబుతోందో మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుని దానికి రెండిటికి సమన్వయం చేస్తూ ఒక నిర్దిష్టమైన పరిహారాన్ని మీతో ఆచరింపజేసి ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలాగా ఎక్సలెంట్ కెరీర్ ఉండేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
Thank you అండి.
సో చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు కనుక ఉమా గారిది వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ జీవితానికి సంబంధించినటువంటి ఏదున్నా సరే, పరిహారాల కోసమైనా సరే, పూజల కోసమైనా సరే, లేదంటే లైఫ్ స్టైల్ కోసమైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.